శాతం పూర్తి చేశామని చెప్పి మాకు లెక్కలు పంపించేసేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళారు? ఎవరికి ఇంటికి డెలివరీ చేశారు చెప్పండి? ఎంతమంది ఇంటి వద్దకు వచ్చి వాళ్ళు నిజమైన సరుకులు అందించగలిగారు? ఇంటింటికి వచ్చి సరుకులు అందిస్తామని ఎన్నికలప్పుడు వైసీపీ ప్రభుత్వం చేసిన వాగ్దానాన్ని కావాలని ప్రజల్ని మోసం చేసే విధంగా వాళ్ళు నడిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు చేస్తున్న ఈ పండుగ వాతావరణంలోని కార్యక్రమం మీకోసం, ఒక మార్పు కోసం, ఈ షాపులు మీకోసం, భవిష్యత్తులో కూడా ఈ విధంగా ఇంకా పటిష్టం చేసేటట్టు కిషోర్ లాంటి యువకులకి ఆదాయం పెంచే విధంగా మేము ఆలోచిస్తున్నాం. ఖచ్చితంగా ఈ మినీ మాల్స్ గా వీటిని మార్చాలని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కొన్ని సరుకులు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మొట్టమొదటిసారి ఉచితంగా ఇస్తున్నాం మనం బియ్యం. వాటితో పాటు మన ముఖ్యమంత్రి గారి ఆలోచనతో మెరుగైన ఆరోగ్యం తీసుకురావాలంటే కేవలం బియ్యం ఒకటే కాదు, ఇతర సరుకులు కూడా ఇవ్వమని చెప్పారు. దానికి అనుగుణంగా రాగులు, సజ్జలు, ఇతర మిల్లెట్స్ కూడా మేము దేశవ్యాప్తంగా సమీకరించుకుని ప్రతి నెల మీకు రాబోయే రోజుల్లో గోధుమ పిండి, రాగులు, కొన్ని మిల్లెట్స్ మీకు తీసుకొచ్చి అందించే విధంగా మీ ఆరోగ్యం మరింత పటిష్టంగా బాగా ఉండే విధంగా ఒక కార్యక్రమం రాబోయే రోజుల్లో చేపట్టబోతున్నాం. ఈ డీలర్లు కూడా నేను మిమ్మల్ని కోరుతున్నాను, డీలర్లు కూడా మీకు గతంలో అగౌరవపరిచారు, మిమ్మల్ని మోసం చేశారు, ఇబ్బంది పెట్టారు, మీ కమిషన్ కూడా ఇచ్చేవారు కాదు మీకు. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మార్పు తీసుకొచ్చి ధైర్యంగా ఒక అద్భుతమైన అవకాశం మీకు కల్పించాం. నిలబడండి, మీరు ప్రభుత్వం పక్షాన నిలబడండి, ప్రజలకి మీరు మెరుగైన సేవలు అందించండి. ఎవరైనా సరే సామాన్యుడు వచ్చి మీకు సమస్య ఉందంటే మీకు ఆ పోస్టర్ మీద ఒక క్యూఆర్ కోడ్ కూడా పెట్టాం. ఆ క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేసుకుని మీకు ఇబ్బంది ఏంటో మీరు ఎవరైతే వినియోగదారులు వస్తారో వాళ్ళు చెప్తే కమిషనర్ గారికి ఇమీడియట్ గా సమాచారం వచ్చి స్థానికంగా ఉన్న జాయింట్ కలెక్టర్ గారికి, మా డిఎస్ఓకి, మా తహసీల్దార్ గారికి వాళ్ళు పంపించి ఆ విషయం, ఆ సమస్య పరిష్కారం చేసే విధంగా మేము ముందు అడుగులు వేస్తాం. ఒక ఆలోచనతో చేస్తున్న కార్యక్రమం ఇది, ఆషామాషిగా కాదు మేము చేస్తున్న కార్యక్రమం. ఒక మార్పు తీసుకురావాలని ప్రజల్లో, ప్రభుత్వంలో, మీరు పనిచేసే విధానంలో ఏం చేసినా కూడా అంతిమంగా సమాజానికి ఉపయోగపడాలని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఒకే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, స్థానికంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సూచనలు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న సలహాలతోటి ఒక అద్భుతమైన కార్యక్రమం ఈరోజు ప్రజలకు అంకిత భావంతో తీసుకెళ్ళగలిగే అవకాశం మాకు కల్పించారు. నిజాయితీగా చేస్తాం, ఖచ్చితంగా పారదర్శకంగా చేస్తాం, అవినీతి లేకుండా ఎవరికైతే చేరాలో ఈ సరుకులు వారికే చేరే విధంగా ఈ కార్యాచరణ ముందుకు తీసుకెళ్తున్నాం. నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే మీకు తెలుసు గతంలో ఏ విధంగా ఇటువంటి వ్యవస్థల్ని చక్కగా జరుగుతున్న వ్యవస్థని కావాలని వాళ్ళు పక్కదారి పట్టించి కొత్తగా ఇంకో వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళ స్వలాభాల కోసం చేసుకున్న కార్యక్రమం మీ అందరికీ తెలుసు. ఎవరు కూడా ఈ రోజున ప్రశ్నించలేని విధంగా 5 సంవత్సరాలు నడిపించారు. ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళని అగౌరవపరుస్తూ మాట్లాడే పరిస్థితులు ఎంతో మంది మహిళలు అని చెప్పారు. ఈ వ్యాన్ల గురించి ప్రత్యేకంగా చాలా మంది మహిళలు పాపం ఆవేదనతో ఎప్పుడు వస్తారో తెలియదు, సైరన్ ఎక్కడ వేస్తారో తెలియదు, ఈ సందు కాదు ఆ సందు అంటారు, అక్కడికి ఏ సమయం వస్తారో కూడా మాకు తెలియదు. నాకు నానాజీ గారు చెప్పినట్టు ఖచ్చితంగా మధ్యాహ్నమే 1 గంటకు 2ంటికి వచ్చేవాళ్ళు, కొంచెంసేపు కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళు. పాపం మహిళలు వెళ్ళి మళ్ళీ రేషన్ గురించి అడిగితే చాలాసేపు వెయిట్ చేసి వెళ్ళిపోయామా, ఇంకా లేని రేషన్ అని చెప్పేవాళ్ళు. అసలు అక్కడ ఉన్న సరుకు ఎక్కడ పోయిందో కూడా ఎవరు తెలిసేది కాదు. దాన్ని మేము అధిగమించి మా భవిష్యత్తు ఇస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఒకే ఒక రోజున 68 లక్షల మందికి మేము పెన్షన్లు ఇస్తున్నాం. అటువంటి కార్యక్రమం ఈ రేషన్ షాపుల ద్వారా కూడా అద్భుతంగా చేయాలనే నిర్ణయాన్ని సాంకేతికంగా ఏ రాష్ట్రం కూడా చేయని విధంగా మన దేశాల గర్వంగా చేస్తాం. ప్రధానంగా రైతులకు ఏ విధంగా మేము ధాన్యం కొనుగోలు చేస్తామనేది.